మంత్రి సీతక్కకి ఘన స్వాగతం పలికిన మల్లంపల్లి మండల ప్రజలు మల్లంపల్లిని మండలంగా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి సీతక్కకి ఘన స్వాగతం పలికారు మల్లంపల్లి మండల ప్రజలు. మల్లంపల్లిని మండలంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం మల్లంపల్లి మండలం చేశాం. నూతన మల్లంపల్లి మండల ప్రజలకు నా శుభాకాంక్షలు అన్నారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మరియు గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రి సీతక్క. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే మల్లంపల్లిని మండలంగా ప్రకటించడం జరిగిందన్నారు. మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నం మల్లంపల్లి మండలం ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందని, త్వరలోనే మండల కార్యాలయాలు నిర్మించి పరిపాలన అందిస్తామని మంత్రి సీతక్క తెలిపారు.
మల్లంపల్లి తప్పకుండా అవుతుంది, ఇది న్యాయమైన కోరిక. ములుగు జిల్లా కోసం ఎప్పుడైతే 10 ఏళ్ల కింద ములుగు జిల్లా కావాలని పోరాటం మొదలైందో ఆ రోజు నుంచే మల్లంపల్లి కూడా మండలం కావాలని, మల్లంపల్లి మండలంలో ఉన్నటువంటి యువకులు మరి రాజు కానీ, సంతోష్ కానీ, సతీష్ కానీ, సంపత్, అనిల్, మరి శ్రీకాంత్, మన మాజీ సర్పంచులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నాయకులు, మరి వీరందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఆనాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు జిల్లా రాష్ట్ర అధ్యక్షులుగా వచ్చి భూపాలపల్లిలో మీటింగ్ పెట్టినా మీరు జై మల్లంపల్లి అని నినదించారు. ములుగు జిల్లా కోసం మీటింగ్ పెట్టినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు మల్లంపల్లి రావాలన్నారు. లాస్ట్ ఆయన మేడారం నుంచి పాదయాత్ర చేస్తుంటే కూడా మన ముందుకు వచ్చినప్పుడు కూడా ఒకటే నినాదం, మాకు మల్లంపల్లి కావాలన్నారు. ఆ రోజే అన్నాడు, ప్రభుత్వం మీరు ఏం ఆందోళన చెందకండి, మన ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మల్లంపల్లి చేస్తామని మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం రాకముందే మరి సంపూర్ణమైనటువంటి మండలంలో ఎలాంటి గొడవలు లేవు, వేరే ఊళ్ళో కలపలే. మమ్మల్ని నుంచి మరి మానసిక తండా దాకా మరి ఈ గ్రామాలతోటి సంపూర్ణంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకు మండలం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి.
మరి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెవెన్యూ శాఖ లాస్ట్ లో మరి ఇచ్చిన ఒక జీవో లెక్క తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఆ జీవో ఎందుకు పనికి రాకుండా పోయింది? ములుగు మున్సిపాలిటీ అని ఇచ్చిర్రు, అది ఢిల్లీలో పోయి ఆగింది. ఇప్పుడు దాన్ని కూడా క్లియర్ చేస్తున్నాం. ఈ వారం రోజులలో ములుగు మున్సిపాలిటీ కూడా అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లా కొన్ని అప్పుడు ఓట్ల ముందు ఇచ్చారు తప్ప మేము ప్రజలకు ఏ మాట ఇచ్చినామో దాన్ని చేయాలన్నటువంటి పట్టుదలతోటి చేయడం జరిగింది. కాబట్టి తొందరలోనే ఈ మండలం మరి పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీసు, ఇక్కడ మార్కెట్ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఈ మల్లంపల్లి ప్రాంత రైతుల సమస్య కూడా ఉన్నది, భూములు పట్టాలు కాకుండా కూడా ఉన్నది, అది కూడా సంపూర్ణంగా పట్టాలు ఇచ్చే బాధ్యత మాదే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో రోడ్లు కానీ, మరి అదే విధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇక్కడ మన కూరగాయల మార్కెట్ ను దాదాపు 30 నుంచి 60 లక్షల దాకా పెట్టి మంచి కూరగాయల మార్కెట్ చేయాలని కూడా ఒక సిస్టమ్ పద్ధతిగా ఉండాలని కూడా మేమంతా ప్రణాళిక చేసినాం. ఇప్పుడు రామప్ప కూడా ఈ రోజు 75 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేయబోతున్నాం. రామప్ప కూడా నిధులు పెద్ద ఎత్తున వచ్చినాయి. కాబట్టి మన ఈ యొక్క మహిళా గ్రూపులకు కూడా మేము ఒప్పుకున్న ప్రకారం మరి 10 లక్షలు కూడా శాంక్షన్ చేసి మీ యొక్క బిల్డింగ్లు కూడా అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఆరోగ్య కేంద్రాన్ని కూడా, ఆరోగ్య కేంద్రం అంటే అన్ని సంపూర్ణంగా మీకు చేస్తాం. ఇప్పుడు వాస్తవానికి మరి సంవత్సరం తిరగక ముందే మహిళలందరికీ ఉచిత బస్సు కానీ, మరి అదే విధంగా మరి గ్యాస్ సిలిండర్ 500 కానీ, ఇప్పుడు రాబోయే కాలంలో పేదలకు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలతోటి కానీ, ఉచితంగా 200 కరెంటు కానీ, ఇప్పటికి 18,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ అయింది. రేపు ఇంకా 3,000 కోట్ల రూపాయలతోటి దాదాపుగా 2.5-3 లక్షల మంది కూడా రేపు మళ్ళీ అకౌంట్లలో వేసి రుణమాఫీ చేయడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.